Telugu Desam party ఎమ్మెల్యేలు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారా? నియోజకవర్గాలకు సామంత రాజుల్లా వ్యవహరిస్తున్నారా? ఎమ్మెల్యేలుగా గెలిచాక ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొనడం లేదా? క్రమశిక్షణకు మారుపేరైన టీడీపీలో ఏంటి దుర్మార్గ పరిస్థితులు? సొంత పనులపై ఫోకస్ చేస్తున్న నేతలు నియోజకవర్గాలను గాలికి వదిలేశారా? ఏపీ రాజకీయాల్లో ఇప్పుడు ఇదే హాట్ టాపిక్గా మారింది.
సొంత పనుల్లో ఎమ్మెల్యేలు బిజీ, ప్రభుత్వ కార్యక్రమాలు గాలికి. సీఎం చెబుతున్నా మారట్లేదా? అంతా మా ఇష్టమంటున్నారా? రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి భారీ మెజారిటీతో అధికారంలోకి వచ్చింది. ఏపీ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా పార్టీలు సీట్లు సాధించాయి. స్ట్రైక్ రేట్ అదే స్థాయిలో వచ్చింది. ప్రభుత్వం ఏర్పాటైనప్పటి నుంచి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు నియోజకవర్గాల్లో ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు. ఎవరేమనుకుంటే మాకేంటి, అంతా మా ఇష్టం, నచ్చిందే చేస్తామంటున్నారు. అయినా ఎమ్మెల్యేలుగా గెలిచింది పార్టీ కోసం పనిచేయడానికి కాదు, సొంత వ్యాపారాలు చేసుకోవడానికి అనేలా వ్యవహరిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాటకు కూడా విలువ ఇవ్వడం లేదు. పద్ధతి మార్చుకోవాలని ఎమ్మెల్యేలను పదే పదే హెచ్చరిస్తున్నా పట్టించుకోవడం లేదు. చంద్రబాబు చెప్పినప్పుడు సత్యహరిశ్చంద్రుల్లా సరే అనడం, ఆ తర్వాత కుక్కతోక వంకరి అన్నట్లుగా నియోజకవర్గాల్లో వ్యవహరించడం తెలుగుదేశం ఎమ్మెల్యేలకు పరిపాటిగా మారిపోయింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కొందరు ఎమ్మెల్యేల పనితీరుపై అసంతృప్తితో రగిలిపోతున్నారు. ప్రభుత్వం ఏర్పాటైన ఆరు నెలల నుంచే శాసనసభ్యులు పద్ధతి మార్చుకోవాలని పదే పదే హెచ్చరిస్తున్నారు. అయినప్పటికీ వారిలో మాత్రం మార్పు రావడం లేదు. గెలిచిన ఆరు నెలల నుంచి నియోజకవర్గాలకు తామే సామంతరాజుల్లా ఫీల్ అయిపోతున్నారు. కనీసం ప్రభుత్వ కార్యక్రమాల్లో కూడా పాల్గొనడం లేదు. కూటమి సర్కార్ అనేక పథకాలను ప్రతిష్టాత్మకంగా తీసుకుని అమలు చేస్తోంది. వాటిని ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన శాసనసభ్యులు తమకేం పట్టనట్లుగా వ్యవహరిస్తున్నారు. ఎమ్మెల్యేలుగా గెలిస్తే ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొనాలనే రూల్ ఏమైనా ఉందా అని ప్రశ్నిస్తున్నారు. శాసనసభకు ఎన్నికైంది ప్రభుత్వ స్కీమ్లు ప్రజల్లోకి తీసుకెళ్లడానికి కాదు, సొంత ఆస్తులు కూడబెట్టుకోవడానికి అన్నట్లుగా తెలుగుదేశం పార్టీ రూల్స్ ను అతిక్రమిస్తున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కొంతకాలానికి ఎమ్మెల్యేలు తమ అసలు రూపాన్ని చూపించడం మొదలుపెట్టేశారు. ఎమ్మెల్యేలు తమ పనితీరు మార్చుకోవాలని, లేకపోతే ఇబ్బందులు తప్పవని ఆరు నెలలకే చంద్రబాబు స్వయంగా వార్నింగ్ ఇచ్చారు. అయినప్పటికీ ఎమ్మెల్యేలు మాత్రం మారలేదు. ఏడాది తర్వాత కూడా మేమింతే అంటున్నారు. తాజాగా నలభై ఎనిమిది మంది ఎమ్మెల్యేల పనితీరు సీఎం చంద్రబాబుకు విసుగు తెప్పిస్తున్నట్లు పార్టీ వర్గాలు చర్చించుకుంటున్నాయి. ప్రభుత్వ కార్యక్రమాలైన పెన్షన్ల పంపిణీ, సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీలో కూడా కొందరు శాసనసభ్యులు పాల్గొనడం లేదంటూ హైకమాండ్కు ఫిర్యాదులు వచ్చాయి. ఎమ్మెల్యేలు కొంతమంది పాల్గొనడం లేదని సీఎం చంద్రబాబు అసంతృప్తి వ్యక్తం చేశారు. దీనిపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆగ్రహంతో ఉన్నట్లు తెలుస్తోంది. ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రతి స్కీమ్, ప్రతి పని జనంలోకి వెళ్లాలని సీఎం చంద్రబాబు చెబుతున్నారు. కానీ ప్రస్తుతం కొంతమంది ఎమ్మెల్యేలు అందుకు విరుద్ధంగా ప్రవర్తిస్తున్నారు. అధికారిక కార్యక్రమమైనా లేదా పార్టీకి సంబంధించిన ఎలాంటి కార్యక్రమమైనా కూడా ఎమ్మెల్యేలు ఫోకస్ చేయడం మానేశారు. పద్ధతి మార్చుకోవాలని సీఎం చంద్రబాబు హెచ్చరిస్తున్నా ఎమ్మెల్యేలు పట్టించుకోవడం లేదు. తమ పనితీరును మార్చుకోవడం లేదు. దీంతో శాసనసభ్యుల వ్యవహార శైలిపై రగిలిపోతున్నట్లు తెలుస్తోంది.
ప్రస్తుతం నలభై ఎనిమిది మంది ఎమ్మెల్యేల వైఖరిపై చంద్రబాబు అసంతృప్తితో ఉన్నారు. ప్రభుత్వానికి సంబంధించి కీలక అంశాలలో ఎమ్మెల్యేలు భాగస్వాములు అవ్వకపోవడాన్ని చంద్రబాబు సీరియస్ గా తీసుకున్నారు. సీఎం చంద్రబాబు అసంతృప్తి వ్యక్తం చేస్తున్న ఎమ్మెల్యేల్లో గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు, కావలి శాసనసభ్యుడు కావ్య కృష్ణారెడ్డి టాప్లో ఉన్నట్లు సమాచారం. ఇప్పటికే చాలా అంశాల్లో సీఎం చంద్రబాబు ఎమ్మెల్యేల పనితీరుతో విసిగిపోయారు. వీటికి తోడు ఇప్పుడు పెన్షన్ల అంశం కూడా కలవడంతో అసంతృప్తి మరీ ఎక్కువయ్యింది. ప్రభుత్వం నిర్వహించే కార్యక్రమాల్లో కూడా భాగస్వామ్యం అవ్వకపోతే ఆ ఎమ్మెల్యేపై జనానికి తప్పుడు సంకేతాలు వెళ్లే అవకాశం ఉందని చంద్రబాబు మొదట్నుంచి చెప్తూనే ఉన్నారు. అందుకే ప్రత్యేకంగా నలభై ఎనిమిది మందితో జాబితాను సిద్ధం చేశారు. పెన్షన్లు, సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ కార్యక్రమాలను ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ప్రతి నెల ఒకటవ తేదీన సీఎం చంద్రబాబు నాయుడు ఏదో ఒక ప్రాంతానికి వెళ్లి పెన్షన్ పంపిణీలో పాల్గొంటున్నారు. లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి ఆ కుటుంబ సభ్యులతో మాట్లాడుతున్నారు. కాఫీ తాగి మరీ వస్తున్నారు. కుటుంబ క్షేమ సమాచారాన్ని తెలుసుకుంటున్నారు. అయితే కొంతమంది ఎమ్మెల్యేలు మాత్రం పెన్షన్ల పంపిణీని టేకిటీజీగా తీసుకుంటున్నారు. అందుకే పలువురు తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు పెన్షన్ల పంపిణీకి దూరంగా ఉంటున్నారు. ఇదే చంద్రబాబుకు తీవ్ర ఆగ్రహం కలిగిస్తోంది. ఎమ్మెల్యేలకు నోటీసులు ఇవ్వాలని ఆదేశాలు కూడా వెళ్లాయి. పెన్షన్ కార్యక్రమానికి ఎందుకు దూరంగా ఉంటున్నారు? సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీలో కూడా పాల్గొనకపోవడానికి కారణాలేంటి అన్న ప్రశ్నలను ఎమ్మెల్యేలకు సంధించనున్నారు. వ్యక్తిగత లేదా అనారోగ్య కారణాలతో గైరాజరైతే ఓకే, కానీ ఏమీ పట్టనట్టుగా వ్యవహరిస్తే మాత్రం చంద్రబాబు సీరియస్ గా తీసుకునే అవకాశం ఉంది. కార్యకర్తల విషయంలోనూ కొందరు ఎమ్మెల్యేలు ఏకపక్షంగా ఉంటున్నట్లు అధిష్టానానికి భారీగా ఫిర్యాదులు వస్తున్నాయి. ముందు నుంచి పార్టీలో ఉన్నవారిని కాదని కొత్తగా వచ్చిన వారు, టీడీపీ గెలిచాక పార్టీలోకి చేరిన వారికి గుర్తింపు ఇస్తున్నారంటూ పార్టీని నమ్ముకున్న నేతలు, కార్యకర్తలు లోలోపల రగిలిపోతున్నారు. పార్టీ కోసం పనిచేసేవారిని కాదని తమకు నచ్చిన వారికి గుర్తింపు ఇవ్వడంపైన చంద్రబాబు నివేదికలు తెప్పించుకున్నట్లు తెలుస్తోంది. ఇలాగే వ్యవహరిస్తే శాసనసభ్యులకు కష్టాలు తప్పవని, జాగ్రత్తగా ఉండకపోతే తోకలు కట్ చేస్తామని చంద్రబాబు చెప్పినట్లు తెలుస్తోంది. ఎమ్మెల్యేల వల్లనే ప్రభుత్వంపై అనేక రకాల విమర్శలు వస్తున్నాయని సీఎం చంద్రబాబు గ్రహించారు. ఇందుకోసమే మొదటి నుంచి అలర్ట్ చేస్తున్నారు. కానీ కొంతమంది ఎమ్మెల్యేల వైఖరిలో ఎలాంటి మార్పు రావడం లేదని గ్రహించారు. ఈ కారణంగానే చివరికి నోటీసులు ఇచ్చే వరకు పరిస్థితి వచ్చింది. అయితే వీళ్ల మధ్య చర్యలు తీసుకోవడం సాధ్యమేనా, కేవలం వార్నింగ్లు మాత్రమేనా అనే చర్చ ప్రస్తుతం జరుగుతోంది. చంద్రబాబు గత కొన్ని నెలలుగా కొంతమంది ఎమ్మెల్యేలపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే కొంతమంది ఎమ్మెల్యేల తీరుపై బాహాటంగానే కామెంట్స్ చేస్తున్నారు. కొంతమందికి అసెంబ్లీ టికెట్లిచ్చి తప్పు చేశానా అని చంద్రబాబు ఆవేదన వ్యక్తం చేశారు. అయినా కూడా దూకుడుగా ముందుకు వెళ్లేందుకే రెడీ అవుతున్నారు. ఎమ్మెల్యేలు పనితీరు మార్చుకోవాలని, లేకపోతే యాక్షన్లోకి దిగక తప్పదని హెచ్చరించారు. త్వరలోనే కొంతమంది ఎమ్మెల్యేలకు నోటీసులు పంపుతున్నారు. వాటికి ఎమ్మెల్యేలు సమాధానమిచ్చిన తర్వాత భవిష్యత్ కార్యాచరణ ఉండనుంది.
తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలపై వస్తున్న వివాదాలు, విమర్శలపై సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ సీరియస్ గా స్పందిస్తున్నారు.
ఎమ్మెల్యేలు తమ పనితీరు మార్చుకోవాలని ఎప్పటికప్పుడు హెచ్చరిస్తూనే ఉన్నారు. మరోవైపు లోకేష్ కూడా కొత్త ఎమ్మెల్యేల పనితీరుపై అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.
నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు ఓవరాక్షన్, దుమారం రేపిన దగ్గుబాటి వ్యాఖ్యలు. ఎమ్మెల్యే నజీర్ వీడియో కాల్ రచ్చ రచ్చ. మహిళా ప్రిన్సిపాల్పై కూన వివాదాస్పద వ్యాఖ్యలు. కూటమి ప్రభుత్వంలో కొందరు ఎమ్మెల్యేలు ఇష్టారాజ్యంగా ప్రవర్తిస్తున్నారు అనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. సమస్యలు పరిష్కరించడంలో, ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొనడంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నట్లు భారీగా ఫిర్యాదులు వచ్చాయి. సాక్షాత్తు సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ ఎమ్మెల్యేల పనితీరుపై అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఆయా నియోజకవర్గాల్లో ఉన్న పరిస్థితులు, కొంతమంది ఎమ్మెల్యేల వ్యవహార శైలిపైన సీరియస్ గా ఉన్నారు. కొందరికి ఎందుకు అసెంబ్లీ టికెట్లు ఇచ్చామా అన్న అభిప్రాయాన్ని బహిరంగంగానే వ్యక్తం చేశారు. సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న చంద్రబాబు ఇలా మాట్లాడారంటే పరిస్థితులు ఎలా ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస వ్యవహార శైలి సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ కు విసుగు తెప్పించినట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. తిరువూరుతో పాటు మరికొంతమంది ఎమ్మెల్యేల పనితీరుపై ఆగ్రహంతోనే ఉన్నారు. ఏడాదిన్నర గడవక ముందే ఈ రకమైన పరిస్థితి రావడం చర్చనీయాంశంగా మారింది. బాబోయ్ కూటమి ఎమ్మెల్యేలు అనే వరకు పరిస్థితి వచ్చింది. కొన్ని నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు ఓవరాక్షన్ చేస్తున్నట్లు ప్రజలు చర్చించుకుంటున్నారు. ఏడాది కాలంలోనే ఎమ్మెల్యేలు వివాదాస్పద అంశాల్లో ఇరుక్కోవడాన్ని చంద్రబాబు జీర్ణించుకోలేకపోతున్నారు. కనీసం జిల్లాకు ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు ఏదో ఒక వివాదాల్లో చిక్కుకుంటున్నట్లు హైకమాండ్కు ఫిర్యాదులు వచ్చాయి. తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస వైఖరి అత్యంత వివాదాస్పదమయ్యింది. కొన్ని విషయాల్లో టీడీపీ నేతలే ఆయనపై అసంతృప్తి వ్యక్తం చేశారు. క్రమశిక్షణ కమిటీ నివేదిక వరకు పరిస్థితి వచ్చింది. తర్వాత ఎమ్మెల్యే ఆదిమూలం అసభ్య వీడియోస్ బయటికి వచ్చాయి. అందరికన్నా ముందు కాకినాడ రూరల్ జనసేన ఎమ్మెల్యే పంతం నానాజీ వివాదాస్పదమయ్యారు. ఇక sand, land, liquor, real estate ఇలా అనేక విషయాల్లో ఎమ్మెల్యేల వైఖరిపై సీఎం చంద్రబాబు పదే పదే హెచ్చరిస్తూనే ఉన్నారు. ఎమ్మెల్యేలతో వరుసగా మీటింగ్లు కూడా పెడుతున్నారు సీఎం చంద్రబాబు. డైరెక్ట్గానే ఎమ్మెల్యేలకు సంబంధించిన నివేదికలు పక్కన పెట్టుకుని హెచ్చరిస్తున్నారు. తాజాగా మరో నలభై మందికి పైగా ఎమ్మెల్యేల వైఖరిపై అసంతృప్తి వ్యక్తం చేశారు చంద్రబాబు. పరిస్థితి ఇలాగే ఉంటే భవిష్యత్ కార్యాచరణపై కూడా సీఎం దృష్టి పెడుతున్నారని సమాచారం. వివాదాల్లో ఇరుక్కుంటున్న ఎమ్మెల్యేలను ఇప్పటికే చాలా సందర్భాల్లో సీఎం చంద్రబాబు హెచ్చరించారు. ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలంను పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. కొత్త ఇన్ఛార్జిని నియమించారు. అలాగే మిగిలిన ఎమ్మెల్యేలు ఎవరైనా సరే హెచ్చరించినా కూడా దారిలోకి రాకపోతే కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకునేందుకు రెడీ అవుతున్నారు. శాసనసభ్యులు ఉన్న చోట ఇన్ఛార్జీలను పెట్టడం, అవసరమైతే అధికారులను నియమించాలని ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. పేకాట క్లబ్బులను ప్రోత్సహించడం, ఇసుక, మైన్స్, వైన్స్ వంటి రకరకాల మాఫియాల్లో ఇరుక్కోవడం చంద్రబాబుకు ఆగ్రహం తెప్పిస్తోంది. ఇటీవల Guntur east M L A Nazir video calls వ్యవహారం దుమారం రేపింది. ఆ తర్వాత తాజాగా జూనియర్ ఎన్టీఆర్ పై ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ అసభ్యకర వ్యాఖ్యలు చేయడం ఆందోళనకు దారితీసింది. ఆముదాలవలస ఎమ్మెల్యే కూన రవికుమార్ పై మహిళా ప్రిన్సిపల్ విమర్శలు చేయడం పార్టీకి డ్యామేజ్ చేసింది. ఇలా శాసనసభ్యులు వరుస వివాదాల్లో చిక్కుకోవడంపై చంద్రబాబు పిలిచి వార్నింగ్ ఇచ్చారు. జూనియర్లతో పాటు సీనియర్లు అతి చేయడంతో ప్రజల్లోకి తప్పుడు సంకేతాలు వెళ్లాయి.
ఎమ్మెల్యేల వైఖరి ఇలాగే కొనసాగితే సీఎం చంద్రబాబు కఠిన నిర్ణయాలు తీసుకునే అవకాశముందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. జనసేనలో కొంతమంది ఎమ్మెల్యేల వైఖరిపై కూడా అసంతృప్తి వ్యక్తమవుతోంది. దీంతో ఈ అంశాన్ని మరింత సీరియస్గా తీసుకుని కార్యాచరణ రూపొందించే పనిలో కూటమి నేతలు ఉన్నారు. శాసనసభ్యులు ఎవరూ కూడా వన్ టైం ఎమ్మెల్యేలుగా మిగిలిపోవద్దని సీఎం చంద్రబాబు పదే పదే చెబుతున్నారు. ఏ సందర్భం దొరికినా ఎమ్మెల్యేల పనితీరు గురించే సీఎం చంద్రబాబు వ్యాఖ్యలు చేస్తున్నారు. కొంతమంది ఎమ్మెల్యేలు పనితీరు చాలా ఇబ్బందికరంగా ఉందని, పార్టీకి చెడ్డ పేరు వస్తోందని హెచ్చరికలు జారీ చేశారు. ఎంత చెప్పినా కొంతమంది ఎమ్మెల్యేల పనితీరులో మాత్రం మార్పు రావట్లేదు. కొందరు ఎమ్మెల్యేలు చేస్తున్న తప్పులతో కూటమి ప్రభుత్వానికి నెగిటివ్గా మారుతోందనే ఆలోచనలో ఉన్నారు చంద్రబాబు. ఇది శృతిమించకుండా ఉండటానికే హద్దు దాటవద్దని ఎమ్మెల్యేలకు చురకలంటిస్తున్నారు. ఒక్కోసారి నిజం జనానికి తెలిసేలోపు అబద్ధం ప్రచారంలో ఉంటుందంటున్నారు సీఎం చంద్రబాబు. ఆముదాల వలస ఎమ్మెల్యే కూన రవికుమార్ను హెచ్చరించారు. కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలని సుతిమెత్తగా తలంటారు. కూన రవికుమార్ వేధింపులకు గురి చేస్తున్నారంటూ మహిళా ప్రిన్సిపల్ కన్నీటి పర్యంతమవడంతో కూటమి ప్రభుత్వంపై జనం రకరకాల విమర్శలు చేశారు. దీని మీద కూన రవికుమార్ క్లారిటీ ఇచ్చారు. విద్యార్థినుల అడ్మిషన్లకు అక్రమంగా డబ్బులు వసూలు చేయడం, వారికి ఉపయోగించాల్సిన నిత్యావసరాలను దారి మళ్లించారని స్పష్టం చేశారు. ప్రిన్సిపల్ తప్పులను ప్రశ్నించినందుకు వైసీపీ నేతలతో కలిసి ఆమె తప్పుడు ప్రచారం చేస్తోందన్నారు కూన రవికుమార్. తల్లికి వందనం కార్యక్రమంపై ముగ్గురు ప్రిన్సిపల్స్తో ఒకేసారి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించగా కేవలం పొందూరు కేజీబీవీ ప్రిన్సిపల్తోనే వీడియో కాల్ తీసుకున్నట్లు అబద్దపు ఆరోపణలు చేయడాన్ని తప్పుబట్టారు.
తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు అవినీతిలో ఆరితేరిపోయారు. దీపం ఉండగానే చక్కబెట్టుకోవాలన్న లక్ష్యంతో పనిచేస్తున్నారు. దొరికింది దోచుకో, దోచుకున్నది దాచుకో అన్నట్లు వ్యవహరిస్తున్నారు. మైన్స్, వైన్స్, శాండ్, ల్యాండ్ ఇలా ఒక్కటేమిటి అన్నిట్లోనూ అడ్డంగా దోచేస్తున్నారు.
పీకల్లోతు అవినీతిలో శాసనసభ్యులు, దొరికింది దోచుకో దాచుకో ఫార్ములా, వెంచర్లు వేస్తే వాటాల వసూలు, కార్యకర్తలతో ఎమ్మెల్యేలకు లింక్ కట్, ప్రజలతో ఎమ్మెల్యే సంబంధాలే లేవు. జూనియర్ ఎన్టీఆర్ పై అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ చేసిన వ్యాఖ్యలు జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కు ఆగ్రహం తెప్పించింది. వారంతా దగ్గుబాటి ఇంటిని ముట్టడించేందుకు ప్రయత్నించారు. అనంతపురంలో ఈ వ్యవహారం రాజకీయ రచ్చకు దారితీసింది. సీఎం చంద్రబాబు జోక్యం చేసుకుని వివాదాస్పద వ్యాఖ్యల గొడవలకు చెక్ పెట్టారు. ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే జనంలోకి తప్పుడు సంకేతాలు వెళ్తాయని, అది పార్టీకి ప్రభుత్వానికి మంచిది కాదని సుతిమెత్తగా ఎమ్మెల్యేలను హెచ్చరించారు. గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నజీర్ వ్యవహారంపై కూడా సీఎం చంద్రబాబు సీరియస్ అయ్యారు. వీడియో కాల్స్తో జనంలో చులకన భావం కలిగిస్తుందని, ఇలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చినట్టు తెలిసిందే. వరుసగా ముగ్గురు ఎమ్మెల్యేల మీద సీఎం చంద్రబాబు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేయడం పార్టీలో చర్చనీయాంశంగా మారింది. ఎమ్మెల్యే మాధవిరెడ్డి గతంలో ఒకసారి కుర్చీ విషయంలో కడప మున్సిపల్ కమిషనర్పై సీరియస్ అయ్యారు. ఇలాగే ప్రతి జిల్లాలో కొంతమంది ఎమ్మెల్యేల వ్యవహార శైలితో ప్రభుత్వానికి తలనొప్పులు తెచ్చిపెడుతోంది.
ఇసుక, మైన్స్, వైన్స్, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు, భూ కబ్జాలు ఇలా రకరకాలుగా చాలా మంది ఎమ్మెల్యేలు పీకల్లోతు అవినీతిలో కూరుకుపోయారు. ఓవరాక్షన్ చేస్తున్న ఎమ్మెల్యేలను ముఖ్యమంత్రి చంద్రబాబు హెచ్చరించడం, వారు తలాడించడం పరిపాటిగా మారిపోయింది. శాసనసభ్యులు మాత్రం ముఖ్యమంత్రి చెబితే వినాలా అన్నట్లు ఎమ్మెల్యేలు వ్యవహరిస్తున్నారు. ఎంత చెప్పినా కొంతమంది ఎమ్మెల్యేల్లో మార్పు రావడం లేదని, మారే పరిస్థితులు కూడా కనిపించడం లేదని సీఎం చంద్రబాబు బలంగా ఫిక్స్ అయ్యారు. ఎమ్మెల్యేలు చేయాల్సింది చేసేస్తున్నారని, కట్టడి చేయకపోతే కష్టమనే భావనలో పడిపోయారు. సీఎం చంద్రబాబు చెప్తున్నా కూడా కొంతమంది ఎమ్మెల్యేలు కట్టు దాటుతున్నారు అనే అభిప్రాయం ఉంది. కూటమి ప్రభుత్వాన్ని శాసనసభ్యులు కొంప ముంచే పరిస్థితి కనిపిస్తోంది. ఎన్ని చెప్పినా ఎంత చెప్పినా వినని పరిస్థితి కనిపిస్తోంది. చాలా జిల్లాల్లో ఎమ్మెల్యేల వైఖరి తీవ్ర ఇబ్బందులు తెచ్చిపెడుతోంది. వీటిని దృష్టిలో పెట్టుకుని సీఎం చంద్రబాబు ఎప్పటికప్పుడు నివేదికలు తెప్పించుకుంటున్నారు. తోక జాడిస్తున్న వారిని పిలిచి తలంటుతున్నారు. లిక్కర్, ఇసుక, పేకాట క్లబ్బులు, రియల్ ఎస్టేట్ వ్యవహారాల్లో ఎమ్మెల్యేలు పీకల్లోతులో మునిగిపోయినట్లు హైకమాండ్కు భారీగా ఫిర్యాదులు వస్తున్నాయి. ప్రతి జిల్లాలో కొందరు ఎమ్మెల్యేలు పార్టీకి ఇబ్బందికరంగా మారుతున్నారు. ఎన్నికల్లో పెట్టిన ఖర్చులు తిరిగి రాబట్టాలి, మళ్లీ ఎన్నికల్లో పోటీ చేసేందుకు ఇప్పుడే సంపాదించుకోవాలి, అందుకోసం బరి తెగించి దొరికిన చోటల్లా సంపాదించుకోవాలి అన్నదానిపైనే ఫోకస్ చేశారు. నిత్యం సంపాదనపైనే దృష్టి పెడుతున్నారు తప్ప నియోజకవర్గ అభివృద్ధి, ప్రజల సమస్యల గురించి పట్టించుకోవడం మానేశారు. ఈజీగా డబ్బులొచ్చే ల్యాండ్, శాండ్, మైన్స్, వైన్స్ లో ఎమ్మెల్యేలు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నట్లు పార్టీకి ఫిర్యాదులు వచ్చాయి. తమ అనుచరులను పెట్టుకుని వసూళ్లకు పాల్పడుతున్నారు. మద్యం షాపులను ఎమ్మెల్యేలు దక్కించుకొని పేరుకు మాత్రం అనుచరులు వాడేస్తున్నారు. ఇద్దరు టీడీపీ నేతల ఫోన్ సంభాషణలో కూటమి ఎమ్మెల్యే వంద కోట్ల క్లబ్లో ఉన్నారని ఆ నేతలు మాట్లాడుకున్నారు. ఒక ఎమ్మెల్యే ఏడాదిలో వంద కోట్లు అంటే పరిస్థితి ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇక కొన్ని జిల్లాల్లో ఎమ్మెల్యేలు ప్రతి పనిలో వాటాలు తీసుకుంటున్నారు. రియల్టర్లు కొత్త వెంచర్లు వేస్తే మా వాటా ఏంటి అని డిమాండ్ చేస్తున్నారు. ఇవ్వకపోతే అనుచరులను పంపి బెదిరింపులకు పాల్పడుతున్నట్లు ఆరోపణలు ఉన్నాయి. లిక్కర్ షాపా సిండికేట్లోకి తోసయ్యంటున్నారు. టీడీపీతో పాటు జనసేన ఎమ్మెల్యేలు కూడా బాగా హైపర్గా ఉన్నారు. ఇది కూడా సీఎంకు తీవ్ర ఆందోళన కలిగిస్తోంది. మొదటిసారి ఎమ్మెల్యేలపై ఇంత భారీ స్థాయిలో అవినీతి ఆరోపణలు రావడంతో చంద్రబాబు వార్నింగ్ల మీద వార్నింగ్లు ఇస్తున్నారు. సాధారణంగా రెండు మూడేళ్ల తర్వాత ఎమ్మెల్యేలపై వ్యతిరేకత వస్తుంది. కానీ కూటమి ప్రభుత్వంలో ఆరు నెలల నుంచే అసంతృప్తి మొదలయ్యింది. అవినీతి ఆరోపణల సంగతి ఇలా ఉంటే మరోవైపు చాలా నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలకు జనానికి మధ్య ఉన్న లింక్ కట్టయింది. సీఎం ఈ విషయంలో ఆగ్రహంతో రగిలిపోతున్నారు. చాలా నియోజకవర్గాల్లో శాసనసభ్యులు క్యాడర్కు సత్సంబంధాలు ఉండటం లేదు. దీంతో ఎమ్మెల్యేలు మారకపోతే కొంప మునగడం ఖాయమనే అంచనాకు చంద్రబాబు వచ్చేశారు. ఇందుకోసమే నిత్యం ఎమ్మెల్యేలను హెచ్చరిస్తున్నారు. ఎమ్మెల్యేలు మారకపోతే భవిష్యత్ పరిణామాలు ఎలా ఉంటాయో సీఎం చంద్రబాబుకు స్పష్టంగా తెలుసు. అందుకే పదే పదే ఎమ్మెల్యేలకు క్లాస్ తీసుకుంటున్నారు. మారండి, లేకపోతే మార్చేస్తానంటూ ఘాటుగా హెచ్చరిస్తున్నారు.
సీఎం చంద్రబాబు తాను పదే పదే తొంభై ఐదు సీఎం అంటూ ఉంటారు. వాస్తవ పరిస్థితిలో అలా కనిపించడం లేదనే అభిప్రాయాలు ఉన్నాయి. ఎమ్మెల్యేలకు ఏదో వార్నింగ్లిస్తే సరిపోదని, క్షేత్రస్థాయిలో పరిస్థితి అంచనా వేసి చర్యలు తీసుకోవాలి అన్న డిమాండ్లు పార్టీ కార్యకర్తల్లో పెరుగుతోంది. కనీసం గ్రీవెన్స్ నిర్వహించి ప్రజల సమస్యలను తెలుసుకోవడం లేదనే అభిప్రాయం బలంగా ఉంది. ఇన్ఛార్జ్ మంత్రులకు బాధ్యతలు అప్పగించినంత మాత్రాన పరిస్థితి కుదురుకుంటుందా అంటే అది కూడా డౌట్గానే ఉంది. ఇప్పటికైనా ఎమ్మెల్యేలు మారకపోతే చంద్రబాబు వేటు వేస్తారన్న ప్రచారం జరుగుతోంది. అవినీతి, వివాదాస్పద ఎమ్మెల్యేల నియోజకవర్గాల్లో కొత్త వారిని నియమించాలని కార్యకర్తలు డిమాండ్ చేస్తున్నారు. చంద్రబాబు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అన్నదానిపై కార్యకర్తలు ఎదురు చూస్తున్నారు.